అల్లూరి జిల్లా ఏజెన్సీ ప్రాంతం మనం చూస్తున్నాం, పాడేరు మండలం. ఇక్కడ మనం కోట్లగరు గ్రామం దగ్గర మనం ఒక స్కూల్ దగ్గర ఉన్నాం. చూడండి, ఇక్కడ ఒక పండగ వాతావరణం అయితే మాత్రం మనకు కనిపిస్తుంది. దీనికి గల ముఖ్య కారణం ఏంటంటే నేడు ఇక్కడ పేరెంట్స్ డే అంటే ఇక్కడ ఆత్మీయ సమావేశం లాంటి కార్యక్రమం మన ప్రభుత్వం చేపట్టింది. అలాగే మన జిల్లా కలెక్టర్ గారు కూడా దీనిపై ప్రత్యేక దృష్టి సారించి ప్రతి పిల్లవాడి తల్లిదండ్రులు కూడా స్కూల్కి విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని పిల్లలు అదే అసలు పిల్లలు ఎలా చదువుతున్నారు, అలాగే ఇక్కడ ఉపాధ్యాయులు పిల్లలకి ఎలా బోధిస్తున్నారు అనే దానిపై నేరుగా అడిగి తెలుసుకుంటారు. ఎందుకంటే
జిల్లా పాడేరు మండలం వంతలపల్లి పంచాయతీ కోటగరి గ్రామం అండి. నేను పిల్లల యొక్క పేరెంట్స్ మాట్లాడుతున్నాను. ఈ యొక్క పేరెంట్స్ మీటింగ్ విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు అలాగే పిల్లలకు పెద్దలందరూ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ యొక్క పేరెంట్స్ మీటింగ్ ప్రత్యేక ఉద్దేశం ఏమిటంటే మన పిల్లలు ఎలా చదువుతున్నారు, టీచర్స్ ఎలా ఉన్నారు, అదే పిల్లలు ఎలా చదువుతున్నారు, టీచర్స్ ఏ విధంగా చెప్తున్నారు అనే విషయంపై ఈరోజు మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరిగిందండి. చాలా సంతోషకరమైన విషయం అండి. అలాగే మన ఇక్కడ వచ్చినటువంటి మన <clears throat> పెద్దలు కూడాను ఈ విషయంపై మా స్టూడెంట్స్ చాలా బాగా చదువుతున్నారని చెప్పడం జరిగింది. అలాగే టీచర్ కూడా అడగడం జరిగిందండి. మా పిల్లలు అండ్ మా పెద్దలందరూ కూడా చాలా సంతోషకరంగా ఫీల్ అయ్యారు. అలాగే ఈరోజు జరిగినటువంటి ఈ మంచి కార్యక్రమానికి మా ఒక స్టూడెంట్స్ ముఖ్యంగా ఆటలు పాటలు ఇవన్నీ నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా మా గ్రామస్తులందరూ కూడా ఈరోజు <clears throat> మధ్యాహ్నం భోజనం అనేది పెట్టడం జరిగింది. అందుకే చాలా సంతోషకరమైన విషయం. అందరు కూడాను ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి మంచి కార్యక్రమం జరిపించాలని ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈ ప్రోగ్రామ్ అనేది జరగడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇలాగ ఎప్పుడు జరుపుకోలేదు కూడా, ఇదే ఫస్ట్ టైం చేసుకుంటున్నాము పిక్నిక్. అలాగే మన పేరెంట్స్ మీటింగ్ అని రెండు వైపులుగా చెప్పారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు కూడా ఇలాగే జరుపుకోవాలని, ప్రభుత్వం కూడా మాకు ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఇట్లు ఇలాగా చేసిన విధానంగా టీచర్ తెలియజేస్తూ నమస్కారం.
పేరెంట్స్ మీటింగ్ పెట్టడం మాకు చాలా సంతోషంగా ఉంది. మా పిల్లలు కూడా తల్లిదండ్రులు అందరూ వచ్చినందుకు మా పిల్లలు కూడా ఆనందపడి.